పోవాలనే ఉద్దేశం చేతనే కోట్లాధిపతులు కూడా భూములు వదిలి, ఉద్యోగాలు వదిలి, పెద్ద పెద్ద డాక్టర్లు, ఇంజనీర్లు ఉద్యోగాలే వదిలేసి అరణ్యాల పాలైనారు. మోక్షం కావాలి, ఇది మనకు అక్కర్లేదని. అలాగే సాధులు, సజ్జనులు, ఋషులు, యోగులు అనేక మంది అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఇందులో సిద్ధాంతాలు అనేక రకాలుగా ఉన్నాయి. అందరూ కూడా ఒక్కొక్క సిద్ధాంతాన్ని ఏర్పరచుకొని ఆ సిద్ధాంతంలో వారు మిళితమై వాళ్ళకు మనసుకు నచ్చినటువంటి సిద్ధాంతంలో ఉంటూ ద్వైతులని, అద్వైతులని, విశిష్టద్వైతులని, శాక్తేయులని, గాణపత్యులని, సౌరులని, ఇలాగ అనేక రకాలైనటువంటి మతాలను చెప్పుకొని నిజం తెలుసుకొని మోక్షం ఎలాగొస్తారంటే నిజం తెలుసుకుంటేనే మోక్షం, నిజం తెలుసుకోలేకపోతే మోక్షం లేదు. అది వాళ్ళకి కూడా తెలుసు ఆ విషయం. ఈ సిద్ధాంతాలు, ఈ మతాలు అందరికీ కూడా ఆ నిజం తెలుసు. నిజం తెలుసుకుంటేనే మోక్షం అని. అది నిజం ఏది నిజము, ఏది అబద్ధము అనేటటువంటి విచారణ చేసుకుంటూ వచ్చారు శివరామ దీక్షిత సాంప్రదాయక అచల గురువులు. వాళ్ళు కూడా చేశారు. వాళ్ళు దేనిని చేశారు? ఆత్మస్వరూపమైనటువంటి నేనే బ్రహ్మమును, నేను బ్రహ్మమై ఉన్నాను, నేను బ్రహ్మమును అవుతాను, నేను అవకముందు ఇంక అవుతాననే భ్రాంతి, అవుతాననే భ్రాంతి చేత సాధనలు చేయడం, తానైనాననేటటువంటి ఒక నిర్ధారణకు రావడం, నేను బ్రహ్మనైతిని అనేటటువంటి సంతోషాన్ని పంచుకుంటున్నారు. నేను ఈ శివరామ దీక్షిత సిద్ధాంతం చెప్పినటువంటి విషయం ఏమిటంటే, ఇందులో ఉన్నటువంటి పారమార్థికం పొందాలనేటటువంటి గురుభక్తులు ఆత్మస్వరూపము పొందాలనేటటువంటి విషయము, ఆత్మస్వరూపము తెలియక పరిపూర్ణ బోధ తెలియదనేటటువంటి విషయము మనకు అధ్యక్షులు ముందుగానే వక్కానించారు. కాబట్టి ఆత్మస్వరూపము ఒక అర నిమిషంలో తెలుస్తుంది ఈ పరిపూర్ణ బోధలు. గురువు గారి పాదం పట్టిన తర్వాత ఒక అర నిమిషంలో నీకు ఆత్మస్వరూపాన్ని చూపించగలిగే సత్తా ఈ అచల పరిపూర్ణ బోధకుడి దగ్గర ఉన్నది. అదేమిటి అది?
ఇప్పుడు కళ్ళు కళ్ళుతో చూశావు, చూసినటువంటిది పచ్చగుంది ఎర్రగుంది అనేటటువంటిది నోటితో చెప్పావు పచ్చగుందని. అది కన్నుకు తెలిసింది కానీ నోరుకు తెలిసిందా? ఆ నోటి ద్వారా చెబుతున్నటువంటిది ఏదో అదే ఎరుక, కళ్ళు ద్వారా చూసింది ఎరుక. ఆ రెండు ఒకటైతేనే అది చెప్పగలదు. ఆ రెండు ఒకటి కాకపోయినప్పుడు అది చెప్పలేదు. కాబట్టి ఈ రెండింటికి కనెక్షన్ అయి ఉన్నటువంటిది ఎరుక. అంటే నీ ఎరుకంటే ఏమిటి? నువ్వు ఏదైతే ఎరుగుతున్నావో అది ఎరుక అన్నారు. దాన్ని ఎరుకనే ఒక వస్తువు కాదు. అంటే నువ్వు ఎరిగినటువంటిదే ఎరుక కానీ మరొకటి ఎరుక కాదు. ముందు నీకు ఇది నిర్ధారణ కావాలా నీ అచ్చిన బోధలు. ఎరుక ఎరుక అంటే ఎరుక అంటే ఏమిటో ఎక్కడో ఉంది, చైతన్యమై ఉంది, చైతన్య స్వరూపమై ఉంది, బ్రహ్మాండంలో ఉంది. ఆ బ్రహ్మాండం నుండి పిండాండంకి వచ్చింది, బ్రహ్మాండం బ్రహ్మాండంగా ఉంది, పిండాండం పిండాండంలా తయారైంది అన్నారు. కాదు, బ్రహ్మాండంలో ఉండే ఎరుకే పిండాండంలో ఉండే ఎరుకే ఎరుకే. దానికే పలహారు అయ్యగారు ఇప్పుడు చెప్పారు, ఎరుకే దేహేంద్రియములు. నోటి ద్వారా రుచి చూస్తుంది ఎవరు? నాలుక ఎరుక. కారం ఉంది, ఉప్పుకుంది, పుల్లగున్నది అనేటటువంటిది ఏది? నాలుక ఎరుక. ఎరుకే. అవునంటారా కాదంటారా? మరి చెవుల ద్వారా విని ఇది సుశబ్దము దుశ్శబ్దం అని వింటున్నటువంటిది ఎరుక చెవులా? ఎరుకే. మనకు పిల్లలు పుట్టారు, మరి మనకు పుట్టారా ఎరుకు పుట్టారా? ఎరుకే తల్లిదండ్రి, ఎరుకకి ఎరుకే ఇతరులు, ఎరుకే ఎరుకకు కొడుకులు. అదేం చేస్తుంది? ఎరుకని ఎలాగెరుగుతాము? అది ఎరుగుతుంది కాబట్టి ఎరుక అన్నారు. కానీ దానికి ఒక పేరు లేదు. పరిపూర్ణానికి ఎలాగ పేరు లేదు, ఎరుకు కూడా అలాగే పేరు లేదు. ఎరుక్కి గురువు గారు పేరెట్టారు ఎరుక ఇదని. తెలియనటువంటి వాళ్ళందరూ ఆత్మ అన్నారు.